బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వేలం ఈ ఆక్షన్ ద్వారా అపార్ట్మెంట్ వేలంలో అమ్మబడుచున్నది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకున్న వారికి మార్కెట్ విలువ కంటే తక్కువకు లభించును. Sai Shreshta Paradise Apartments, plot number నాలుగు వందల ఒకటి, టూ బిహెచ్కే, నాలుగో floor, Reddy College Road, ISKCON temple దగ్గర, గుంటూరు. పది వందల తొంభై ఏడు చదరపు అడుగుల విస్తీర్ణంలో కల ప్లాట్ అమ్మబడును. అమ్మకపు బ్యాంక్ రిజర్వ్ ధర ముప్పై లక్షల తొంభై మూడు వేలు. వేలంలో పాల్గొనదలిచిన వారు మూడు లక్షల తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ముందుగా డిపాజిట్ను చెల్లించి వేలంలో పాల్గొనాలి. బిడ్ పెంపుదల పదివేల రూపాయలు. వేలం తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఆస్తి తనిఖీ చేసుకోదలిచిన వారు నేరుగా bank of India Koritepadu branch నందు లేదా డైరెక్ట్గా కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.
Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వెల్లిరా వినాయక అంటూ వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకుని నిమజ్జనోత్సవాన్ని వచ్చే వినాయక విగ్రహాలను భక్తులు అడుగడుగున కర్పూర హారతులతో స్వాగతం పలికారు. దీంతో ఆదివారం రాత్రి పట్టణ వ్యాప్తంగా ఏర్పాటు చేసిన చాలా గణనాథుల నిమజ్జనోత్సవం పూర్తయినట్లు అయింది. పట్టణంలో బేరివారి మండపం వద్ద రాత్రి భాజపా రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ కుమార్ నిమజ్జనోత్సవానికి వచ్చే వినాయక స్వాములకు ప్రత్యేక పూజలు జరిపారు.
ఉండు, ఉండు,
ఏయ్.
ఈ రోజు తొమ్మిది రోజు శ్రీకాళహస్తి కొండమిట్ట బేరువారి మండపం వద్ద గత తొమ్మిది రోజులు వెలిసినటువంటి మట్టి గణపతి యొక్క నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ నిమజ్జన కార్యక్రమం శ్రీకాళహస్తి పట్టణ పురవీధుల గుండా అలాగే జయరామరావు వీధి మీదుగా తెలుగుగంగ కాలువకి చేరుకుంటారు గణపతి మహారాజు. అదేవిధంగా ఈ రోజు కాళహస్తి పట్టణంలో ఒక బ్రహ్మోత్సవాలు తలపిస్తూ ఒక ఏదైతే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతాయో అదే విధంగా ఈ రోజు యొక్క గణనాథుని యొక్క నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ పట్టణ పురవీధుల్లో ప్రజలందరూ కూడా ఒక అద్భుతమైన వాతావరణంతో అదే చుట్టుపక్కల పూర్తి చేసేటటువంటి భజన బృందం కావచ్చు, కోలాట బృందాలు కావచ్చు, ఇంకా కూడా వాయిద్యాలు కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క గణనాథుని సేవలో ఉన్నారు. అదే రకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గణపతి పూజని గణపతి పూజలాగానే చేయాలి. నేను అందరికీ కూడా తెలియజేసేది, దయచేసి మట్టి గణపతి పూజిద్దాం. అందరూ కూడా నియమ నిష్టలతో ఆ యొక్క గణనాథుని సేవిద్దాం. ఇది జాతర కాదు, గంగమ్మ జాతర కాదు, అంకమ్మ జాతర కాదు, ఇది వినాయక సేవ, వినాయకుడి యొక్క బ్రహ్మోత్సవాలు. అదే రకంగా మనం సేవ చేయాలి తప్ప వేరే రకంగా ఉండకూడదని చెప్పి ఇవన్నీ కూడా భక్తులందరూ కూడా వారందరూ కూడా.
అత్యంతం క్రేన్ సాయంతో పట్టణంలోని కొండపిట్ట సమీపంలో వినాయక చవితి నిర్వాహక కమిటీ వినాయక స్వామిని ఎలాంటి రథాలు, ట్రాక్టర్లపై కాకుండా పుష్పక విమానంలో పుష్పాలతో సిద్ధం చేసి క్రేన్ సాయంతో శ్రీకాళహస్తి పట్టణం పురవీధుల గుండా ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనోత్సవం జరిపించారు. క్రేన్ సాయంతో వేలాడుతూ వస్తున్న గణపయ్యను చూసేందుకు జనం భారీగా తరలివచ్చారు. అదేవిధంగా బేరివారి మండపం వద్ద ప్రతిష్ఠించిన హంసవాహనంపై వినాయకుని, అలాగే పెళ్లి మండపం వద్ద ఏర్పాటు చేసిన పంచముఖ వినాయకుడు ముత్యాలమ్మ గుడి వీధిలో, కుమ్మరిమిట్ట సంత మైదానంలో, అలాగే మరి నాలుగు చోట్ల ఏర్పాటు చేసిన వినాయకులను నిమజ్జనానికి తరలించే కార్యక్రమాలు చేపట్టారు.
పవిత్రోత్సవాల్లో భాగంగా శ్రీ కాళహస్తీశ్వరాలయంలో వ్రతచరి ఉపాచార పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం యాగశాల వద్ద ఆలయ అనువంశిక ప్రధాన దీక్ష గురుకుల్ స్వామినాథన్ నేతృత్వంలో విశేష పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి పవిత్ర మాలలతో ప్రాకారోత్సవం జరిపి శివపరివారమైన శ్రీ వినాయక స్వామి, చెంగల్వరాయ స్వామి, వాయులింగేశ్వర స్వామి, జ్ఞానాంబిక అమ్మవార్లకు పవిత్ర మాలలు సమర్పించి పూజలు నిర్వహించారు.
పవిత్రోత్సవాల్లో భాగంగా శ్రీ కాళహస్తీశ్వరాలయంలో వ్రతచరి ఉపాచార పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం యాగశాల వద్ద ఆలయ అనువంశిక ప్రధాన దీక్ష గురుకుల్ స్వామినాథన్ నేతృత్వంలో విశేష పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి పవిత్ర మాలలతో ప్రాకారోత్సవం జరిపి శివపరివారమైన శ్రీ వినాయక స్వామి, చెంగల్వరాయ స్వామి, వాయులింగేశ్వర స్వామి, జ్ఞానాంబిక అమ్మవార్లకు పవిత్ర మాలలు సమర్పించి పూజలు నిర్వహించారు.
బ్రహ్మణే నమః. అవాక్యాత్మౌజాత్ అత్యంతత్వాత్ జాతకాలక్షణే నమః. జాతకావ్యాత్మదేవహి వృత్తికాం పరిగృహ్ణామి అనుభావానః దేవానాం.
వచ్చారా?
అస్త్రాయ స్వాహ. పూర్వే బ్రహ్మణే నమః. స్వాహ. నిదానాయ స్వాహ. స్వాహ. నమః.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.